వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఘనంగా నివాళులర్పించారు.
సార్ అమర్ వైఎస్ఆర్ 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ఆర్ లేనప్పటికీ భౌతికంగా ప్రజల హృదయాలు ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ రోజుకి అది ఒక వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు మాత్రం మనలోనే ఉన్నాడు. ఎందుకంటే ఈ రోజు ఎన్ని సంక్షేమాలు ఈరోజు పెట్టినప్పటికీ కొనసాగించినప్పటికీ దానికి ఆద్యుడు ఆ రోజు సేద్యం దండగంటే లేదు సేద్యం పండగని 41 ప్రాజెక్ట్ని ఆ రోజు పూర్తి చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికి మాత్రమే మిగిలింది. అలాగే బీదవాడు అప్పుల పాలు తెలుసుకొని ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రోగ్రామ్ని పెట్టి బీదవాడికి కార్పొరేట్ వైద్యం ఘనత రాజశేఖర రెడ్డి గారు. ప్రతి పేదవాడిలో రాజశేఖర రెడ్డి గారు గుర్తుపెట్టుకుంటారు. అలాగే 104 అయితేనేమి 108 ఎట్లా వచ్చింది, అది ఒక రాజశేఖర రెడ్డి కలేదు. అలాగే రైతు రుణమాఫీ, రైతులందరూ ఆత్మహత్యలు చనిపోయే రోజుల్లో 500 కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు నష్టాలు వాళ్ళు పంచుకొని మొదటి సంతకం రైతు రుణమాఫీ చేసిన ఘనత వైఎస్ రాజశేఖర చెల్లింది. అలాగే రుణమాఫీ అయితేనేమి, ఉచిత వైద్యం అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, అన్ని విధాల ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అంతవరకు ఎప్పుడూ లేని విధంగా రామరాజ్యం లాంటి పాలన తీసుకుని. అలాగే ఈరోజు చాలా మంది ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారంటే IT పిల్లలు. ఆ రోజు వైఎస్ రాజశేఖర గారి పేద పిల్లలకి ఫీజు రీఎంబర్స్మెంట్ వల్ల ఆ రోజు అందరూ చదువుకునే అందరూ విదేశాల్లో ఈరోజు ఉన్నారు సాఫ్ట్వేర్ ఇంజనీర్. అది రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం. కాబట్టి ఈరోజు ప్రభుత్వాలు రాజశేఖర గారి పథకాలని కాపీ చేసుకుని ముందుకెళ్తున్నాయి. తప్పకుండా ప్రజల హృదయాల్లో మహానేత ఏమన్నా ఉన్నారంటే అతన్ని మార్చాను తొలగించగల నాయకుడు ఇంతవరకు ఎవరు లేదు ఈ భారతదేశంలో మాత్రం.